Dundigal municipality పరిధి బౌరంపేటలోని పెద్ద చెరువు వద్ద జిల్లా మత్స్యశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత చేప పిల్లల విడుదల కార్యక్రమానికి B R S L P whip M L A K P Vivekananda ముఖ్య అతిథిగా హాజరై సుమారు ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల చేప పిల్లలను చెరువులోకి వదిలారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చెరువులపై ఆధారపడి జీవనం కొనసాగించే గంగపుత్రులు ముదిరాజుల ఆర్థిక ఉన్నతికై రూపొందించబడినదే చేప పిల్లల పంపిణీ కార్యక్రమం అన్నారు. కులవృత్తులు పునరుజ్జీవనం ద్వారానే జీవన మనుగడ సాధ్యమని నమ్మిన నాయకులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నారు. అనంతరం నిర్మాణ దశలో ఉన్న కమ్యూనిటీ హాల్ పనులను ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ పరిశీలించి కమ్యూనిటీ హాల్ నిర్మాణం పనులను త్వరితగతిన పూర్తి చేయాలని, కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి నా పూర్తి సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయన్నారు.
తీసుకో సాయి, తీసుకో తీసుకో.
ఊరు మళ్ళీ తీపియాలి.
ఊరు మొత్తం తీస్తేనేమో వెళ్తున్నాయి.
ఇక మొత్తం తీసే గిట్ట కొనకుంటే అవి వాళ్ళకి ఖరాబ్ అవుతుంది.
మనం ఇక్కడ తెచ్చినాక తీసుకోవాలి కానీ అవి షాక్ లేని తెలుసు.
తేజ ఫోన్
రాదు, ఇంకా రాదు.
అన్నగారు, ఎమ్మెల్యే గారు మా సంఘాన్ని ఒకసారి విజయం చేయాల్సిందిగా కోరుతున్నాను. కోరుతున్నాను.
Madam, Krishna sir, right sir.
ఇంకొకటి
ఏ వెనకకు రండి అందరు.
అన్నగారు, ఎమ్మెల్యే గారు మా సంఘాన్ని ఒకసారి విజయం చేయాల్సిందిగా కోరుతున్నాను. కోరుతున్నాను.
Madam, Krishna sir, right sir.
ఇంకొకటి.
మేడం
నిండి నిండి
మీరు సైడ్ ఉండాలి. ఏ అడ లోతుంది పాలన, నువ్వు ఏడిపోతుంది? ఏ లోతుందంట కాకే జరి ఎడ లోతుంది.
నీళ్ళు కొట్టాలా? నీళ్ళు కొట్టాలి.
రైట్. అన్నా అన్నా నువ్వు వంగకు.
మీటింగ్ పోవాలి, మీటింగ్ చాలా ప్రోగ్రామ్ మస్తు అంటే మస్తు చేసినారు, సూపర్ చేసినారు. నెక్స్ట్ చేద్దాం, కంప్లీట్. మంచిగా చేసిర్రు, బాగా నిలబెట్టారు దీన్ని. జాగా కూడా దాత ఇచ్చినటువంటి మహానుభావుడు. మంచిగా అయింది. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ వీక్ మాట్లాడారు నిన్న మనసు
చెయ్యి సార్, సార్ చెయ్యి ఎంత అన్నా చేది దేనికి సార్ సార్
చేపలే
చేపలు
స్వామి
అల్లేసి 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 అల్లేసి
స్వామి ఆగండి, తలా ఒకటి పట్టుకోరు, ఇంకోటి ఒక్కొక్కరికి నాలుగు అది.
గడి గడి ఇంకి ఇంకి.
కాన్స్టిట్యున్సీకి సంబంధించి దుండిగల్ మండల్లో ప్రోగ్రామ్ని లాంచ్ చేసుకున్నాం సార్. శుభాకాంక్షలు తెలుపుతున్నాం సార్. ఈరోజు దుండిగల్ మండలంలో సార్ దాదాపుగా ఒక ఆరు లక్షల చేప పిల్లలను మనం ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం జరుగుతుంది సార్. ఒక ఆరు సొసైటీస్ కవర్ అవుతున్నాయి సార్. అదేవిధంగా సార్ జిల్లా మొత్తంలో మొత్తం రెండు వందల ముప్పై మూడు చెరువులకి మనం చేప పిల్లలు విడుదల కార్యక్రమం ప్రణాళిక చేసుకోవడం జరిగింది సార్. అందులో భాగంగా ఈరోజు ఈ మండలంలో మనం ఈ ప్రోగ్రామ్ ని నిర్వహించుకోవడం జరిగింది సార్. అండ్ మిగతాది కూడా తమరి అనుమతితో సార్ అది కంటిన్యూ చేస్తాం సార్. ఈ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి thank you.
Borampet గ్రామంలో చేప పిల్లల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు వివేకానంద గారికి, అలాగే ఫిషరీస్ చైర్మన్ మన్యరాజు గారికి, డిఎఫ్ఓ మేడం గారికి, మరియు మాజీ కౌన్సిలర్ శంభీపూర్ కృష్ణ గారికి, బోరంపేట మాజీ సర్పంచ్ యాదిరెడ్డి గారికి, మరియు కౌన్సిలర్ శ్రీనివాస్ రెడ్డి గారికి, మురళి గారికి, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ పెద్ద హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ చేప పిల్లల కార్యక్రమం గతంలో నుంచి జరుగుతున్నటువంటి పరంపరను ప్రస్తుత రేవంత్ అన్న ప్రభుత్వం కూడా చేస్తుంది. ఈ కార్యక్రమం ఎక్కడ కూడా ఆగిపోదు. ప్రభుత్వ సహకారం ముదిరాజు సోదరులకు అందరికీ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకెళ్లాలని తెలియజేసుకుంటా ఉన్నాను. ఇందాక మన్యరాజు గారు చెప్పినట్టు చెరువులన్నీ కలుషితమవుతా ఉన్నాయి. దానికి వారు కోరడం జరుగుతుంది. మేము కూడా ప్రభుత్వం తరఫున బోరంపేటలో ఈ చెరువునే సుందరీకరణ దిశగా ఆల్రెడీ ఫండ్స్ కేటాయించడం జరిగింది ప్రస్తుత ప్రభుత్వం. తప్పకుండా ఎస్టీపీ నిర్మించుకుంటూ ఈ వాటర్ వాటర్ కూడా కలుషితమైతే పంటలు కూడా సరిగా పండవు. మేము కూడా ఈ సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించే విధంగా పై అధికారులకు అలాగే పథకాలు పూర్తి స్థాయిలో అమలవుతాయని చెప్పేసి, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నామని కూడా ఎక్కడ కూడా ఏ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నారు. ఈ చెరువులోకి పెడితే బాగుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ.
స్వామి స్వామి ఒక్క నిమిషం ఆగు స్వామి. ఓకేనా అన్న, నువ్వు కొద్దిగా ఇట్లా రా.
దూరం
అలానా కొద్దిగా వెనకకు రావా?
కార్యక్రమానికి వచ్చిన మా గౌరవ ఎమ్మెల్యే వివేకానంద గారికి, మా ప్రాంతానికంటే ఆయన అందరికి ఇష్టపడి అన్ని పార్టీలకు, కులాలకు, మతాలకు అన్ని ముందుండి గుళ్ళు గోపురాల దగ్గర కూడా మా ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారు కూడా ఖచ్చితంగా అందరినీ, ఎందుకంటే ఈ ప్రాంతంలో అందరం చక్కగా ఉన్నాం కాబట్టి అందరికీ కలిసిమెలిసి ఉంటూ పార్టీలను పక్కపెట్టి ముందు పోతూ ఉన్నాం కాబట్టి దయచేసి ఒక్క విషయం అయితే చెప్తున్నా, ఈ కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో ఉన్న చెరువులకు ప్రతి చెరువు, ఎందుకంటే ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక అంబర్పేటలో చెరువుని ఖరాబైన చెరువుని మంచిగా చేసుకోవడం జరిగింది. మరి ఖరాబ్ కాకముందు చెరువులను కాపాడుకున్నట్టయితే సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇప్పుడు కత్వ చెరువు ఉంది, దాదాపు లహరి గ్రీన్ పార్కు మరియు ఇంకా రెండు మూడు వెంచర్లు ఉన్నాయి, పేరు తెలియదు. మరి రామోజీగుంట అవన్నీ కలుషితం. భూగర్భ జలాలు ఆ డ్రైనేజ్ రావడం వల్ల భూగర్భ జలాలు కలుషితమై మనం తాగే నీళ్లు ఇంజక్షన్ తీసుకున్నట్టే లెక్క, మత్తు ఇంజక్షన్ తీసుకున్నట్టు ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఏదైతే అక్కడ హెచ్ఎండిఏ ఫండుని ఇక్కడ చుట్టూ చెరువు చుట్టూ ఏదైతే డ్రైనేజ్ వ్యవస్థ చేసినట్టయితే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఎందుకంటే ఇది సమస్య చెప్పాల్సిందో చెప్పాలి, కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి ఎందుకు తీసుకోవద్దు అంటే మేము ప్రతి ప్రజావాణిలో పెడుతున్నాం, కలెక్టర్ దృష్టి
ఇచ్చేసినటువంటి మా గౌరవ కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ గారికి, అదేవిధంగా మరి వేదిక అలంకరించినటువంటి గ్రంథాలయ చైర్మన్ కృష్ణ గారికి, వేదికపై ఉన్నటువంటి మా మిత్రులు, అంత కౌన్సిలర్లు, బోరంపేటలో ఉన్నటువంటి అందరికీ కూడా, మా బంధుమిత్రులు అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమం మంచి కార్యక్రమం, ఉచిత చేప పిల్లలు. గతంలో కూడా మన ఇలాంటి కార్యక్రమాలు కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. కావున ఇక్కడ చిన్న సమస్య, ఇక్కడ పాపులేషన్ మన జనాభా మరి కొద్దిగా చెరువులో కలుషితమవుతుందని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి మత్స్య సోదరులు అందరూ కూడా ఇక్కడ రాంగ్ డిఎఫ్ఓ గారిని నన్ను కూడా అడగడం జరిగింది. మన జిహెచ్ఎంసీలో మరి మెట్రోపాలిటన్ హెచ్ఎండిఏ ద్వారా కొంత ప్లానింగ్ తీసుకొని అన్ని చెరువులు కలుషితం కాకుండా మరి జిహెచ్ఎంసీలో చేసే విధంగా ఇక్కడ కూడా మున్సిపాలిటీలో కూడా చేపట్టాలని చెప్పేసి నేను గౌరవ ఎమ్మెల్యే గారిని కోరడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇక్కడ ఇప్పుడు మూడు రకాల చేప పిల్లలు ఇవ్వడం జరిగింది సార్. దానికి కూడా మరి ఇచ్చినందుకు అందరి ప్రభుత్వానికి కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి ఎమ్మెల్యే గారికి మన టైం
తిరుగుతోంది, ఎక్స్పోర్ట్ కూడా ఆల్మోస్ట్ ఆల్ మనం రెడీ అవుతా ఉన్నాం. కాబట్టి దీన్ని ఇంత పెంపొందించి ఇంత బ్రహ్మాండంగా దీన్ని మనం చేయగలిగితే అంత లాభం, అంత ఫలితం ఉంటుంది. కాబట్టి మన బతుకుల్లో వెలుగు కూడా మరి నింపడానికి ఎవరైతే మన సామాజిక వర్గంలో, మన యొక్క సొసైటీలో, మనకు సంబంధించినటువంటి మన గ్రామంలో పేదవారు ఉంటే వారిని కూడా ఆదుకోవడానికి కూడా సొసైటీ ముందుకు రావాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఒక లక్ష్యం ఉండాలి సొసైటీ, మన సభ్యులతో పాటు మన యొక్క సమాజంలో, మన యొక్క వర్గంలో ఎవరైతే పేదవారు ఉన్నారో, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికి చేయూతనించాల్సిన బాధ్యత కూడా సొసైటీ. సొసైటీ యొక్క ప్రధాన లక్ష్యమే అది. సొసైటీలో ఇప్పుడు ఎందుకు ఫామ్ చేసారంటే అందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి సంఘటితమై ఏకీకృతంగా పనిచేసినట్లయితే ఒకరికొకరు చేదుడు వాదులు ఉంటారు. ఎవరైతే బలహీనులు ఉంటారో వారిని కూడా మనకి పికప్ చేయడానికి, వారిని కూడా ప్రోత్సహించడానికి, వారిని కూడా ముందుకు నడపడానికి అవసరం పడుతుంది, అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సొసైటీల ద్వారా మనం ముందుకు పని నడిపిస్తూ ఉంటాం. కాబట్టి సొసైటీ ఆ లక్ష్యం కూడా పెట్టుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటూ, మరి ఇక్కడ బోరంపేటలో చక్కటి కార్యక్రమం, చాలా మంచి కార్యక్రమం. మరి దీన్ని మరి అన్ని మన మన నియోజకవర్గంలో అన్ని చెరువులు తొందరగా స్టార్ట్ చేసేయాలి. వర్షాలు అయితే ఏం లేవు కాబట్టి బ్రహ్మాండంగా చేయాలి, మంచి ఫలితాలు సాధించాలని చెప్పేసి కోరుకుంటూ, ఇంకా ఇతరత్ర ఇష్యూస్ ఏమున్నా తప్పకుండా మళ్ళీ మనం కలుసుకుందాం. ఈ చెరువుల విషయంలో అధికారులు కూడా లెటర్ లెటర్ కాదు, నేను డైరెక్ట్ వస్తాం. ఎంపీ గారు కూడా నాకు రెండు సార్లు అన్నాడు కూడా, ఈ ఇష్యూ కాకుండా మాట్లాడి నేను వస్తా అని చెప్పినాడు. కాబట్టి వారిని తీసుకుందాం, అవసరం మంత్రి గారిని, జిల్లా మంత్రి గారిని కలుద్దాం, ఈ చెరువులను ఎట్లా కాపాడుకుందాం ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Thank you. అలాంటి కార్యక్రమం కూడా తప్పకుండా చేపట్టడానికి మీరందరూ గెలిపించిన ఎమ్మెల్యేగా తప్పకుండా నా బాధ్యతగా చేస్తానని చెప్పి కూడా సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం, అంజన గారు అందరూ మన పెద్దలందరూ చాలా మంది మాట్లాడినారు. ఈ చెరువులు మనం కాపాడుకోవాలి, చాలా ముఖ్యమైన అంశం, ప్రధానమైన అంశం, సంక్లిష్టమైన అంశం. ఎందుకంటే మనకందరికీ తెలుసు, అందరూ దాదాపు అందరూ కూడా ఏదో రకంగా మనం భూములు ఉన్న వాళ్ళమే, రియల్ ఎస్టేట్ చేసిన వాళ్ళమే, ఏడు పూట రిలీజ్ పెడతాం, ఎవరికైనా తెలిసిన సీక్రెట్ అదంతా. కాకపోతే మనం కాపాడాల్సి కాబట్టి ఇమ్మీడియట్ గా హెచ్ఎండి అధికారులు గతంలో కూడా ఈ యొక్క సమస్య పైన చెప్పినాం. ఎక్కడైతే అవకాశం ఉందో అక్కడ మనం డైవర్ట్ చేసినాం. సీవేజ్ చెరువులు కలవకుండా ట్రీట్మెంట్ ప్లాంట్స్ ఎక్కడ ఉంటే అక్కడ వరకు తీసుకెళ్లే ప్రయత్నం చేసాం, అప్పుడు చేసాం. ఇంకా కూడా చాలా వేగవంతంగా జనాలు వస్తున్నారు. మనం చూస్తా ఉన్నాం. నేను రెండు వేల పద్నాలుగులో తొమ్మిది నుంచి కూడా క్రియాశీల రాజకీయాలు టూ థౌసండ్ సెవెన్ నుంచి ఉన్న టూ థౌసండ్ నైన్ నుంచి తిరుగుతున్న దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు తిరుగుతా ఉన్నాను. మొట్టమొదట బోరంపేట రావాలంటే కుత్బుల్లాపూర్ మా ఇంటికి వెళ్ళి కారు ఎక్కితే పదిహేను నుంచి రెండు నిమిషాలు వస్తుంది. Fifteen to twenty minutes, maximum twenty five minutes, అర్ధగంట కూడా రాకపోవచ్చు. పదిహేను నుంచి రెండు నిమిషాలు వచ్చేస్తుంది. ఏడా సిగ్నల్ లేకుండే పెద్ద ఎత్తున పెరిగింది. ఇప్పుడు జనాభా పెరిగినప్పుడు ఆటోమేటిక్ గా గృహ సముదాయాలు వస్తాయి, డ్రైనేజ్ సమస్య వస్తుంది, డ్రైనేజ్ సమస్య ముందుకు వెళ్తుంది, చక్కగా చెరలే పడుతున్నాయి కూడా. కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత తప్పకుండా నా పైన, అంటే అదే ప్రజాప్రతినిధిగా మా పైన, అందరి పైన ఉంది, మీ సొసైటీ సభ్యులు మీ పైన కూడా ఉంది. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి డైవర్ట్ చేయడానికి అధికార యంత్రాంగంతో మాట్లాడి హెచ్ఎండిఏతో అవసరం ఉంటే ప్రత్యేకమైనటువంటి ఒక డ్రైవ్ తీసుకొని ఒక కార్యక్రమం తీసుకొని చేపట్టాల్సిన అవసరం ఉంది. దీనికి గతంలో నేను ఎంపీ గారు కూడా హెచ్ఎండిఏ కమిషనర్ ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు అయినది. ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి శాసనసభ్యులందరూ కూడా మరి వారి ఆధ్వర్యంలో హెచ్ఎండిఏ దగ్గర ప్రస్తావనకు వచ్చింది. తప్పకుండా మరి దీన్ని పెద్ద సమస్య కాబట్టి మనకి దీన్ని ఏదో రకంగా మరి ప్రభుత్వం పైన దృష్టికి తీసుకెళ్లి మరి మాట్లాడి ఈ చెరువులను కాపాడుకునే బాధ్యత తీసుకుందాం. ఎందుకంటే పాత మంచి మాట ఇప్పుడు పాత చెరువును కాపాడు, ఉన్న చెరువును కాపాడడం ముఖ్యమైనది ఛాలెంజ్ మనకి. చాలా మంచి మాట చెప్పారు. డెఫినెట్ గా ఉన్న చెరువులను కాపాడుకోవడం మనకైతే ఏవైతే మనకి కబ్జా గురైనటువంటి ఏమైనా ప్రాంతాలు ఉంటే కూడా చెరువు ప్రాంతాలు కానీ శిఖం కానీ ఏదైనా బఫర్ ఉంటే కూడా దాన్ని కూడా మనం మళ్ళీ టేకప్ చేయడం, చెరువులను కాపాడుకోవడం అందరి బాధ్యత. తప్పకుండా ఈ యొక్క రెస్పాన్సిబిలిటీ తీసుకుందాం. మరి ఇక్కడ కూడా సొసైటీ వాళ్ళు కూడా చక్కటి బ్రహ్మాండంగా భవనం కూడా ఒక నిర్మాణం అయింది, సమ్ ఫిఫ్టీ పర్సెంట్ స్టేజ్ ఆగిపోయింది. తప్పకుండా సీనియర్ లైబ్రరీ కమిటీ చైర్మన్ కానీ వేరే వేరే ఫండ్స్ వర్క్ రావచ్చు, పైసలు అప్పుడు ఇవ్వాలి, ప్రభుత్వంలో ఉన్నాను, రెండు బాధ్యత ఉండాలి, కూడా కొంచెం వేయాలి, చేయాలి, అందరం కలిసిమెలిసి ఉందాం. అందరూ మంచిగా చెప్పింది. ఏదేమన్నా సరే అందరం కూడా అందరం బాగుండాలన్న ఆలోచన. ఈ రాజకీయాలు ఉంటే ఎన్నికలప్పుడే మనం చూస్తాం. నీకు కూడా తెలుసు, మీరు కూడా కౌన్సిలర్గా పనిచేసారు, యాదన్న కూడా గతంలో సర్పంచ్గా పనిచేసారు, ఇక్కడ మీ అందరికి తెలుసు. మనం నేను గడిచిన పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఎవరైనా సరే మన నియోజకవర్గంలో వాళ్ళు పని చేయాలనేటువంటి దృక్పథం తప్ప రెండో ఆలోచన ఉండదు. కాబట్టి మనం కూడా మన పెద్దల దృష్టికి తీసుకువెళ్ళి ఈ మిగిలిపోయిన పనులు ఇంకా ముందు కొనసాగించిన పనులు కూడా టేకప్ చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. మరి ఈ యొక్క ఫిష్ యొక్క చేప యొక్క ప్రాముఖ్యత మీకు అందరికీ తెలుసు. రోజు రోజుకి